ఈ వీడియోలో నేను కొత్త వంటకం నేర్పిస్తున్నానండి. ఇది ముఖ్యంగాను summer special అనమాట. ఇది ఇంతవరకు ఏ షెఫ్ చేయింది కొత్త వంటకం చూసారు కదా, మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేర్పిస్తాను. ఇది చాలా ఆరోగ్యకరమైన వంటకం, పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తినేది. ముఖ్యంగా మనం ఎండాకాలంలోని బయటికి వెళ్తాం కదా, అలాంటప్పుడు ఎండలోని బయట కూల్ డ్రింక్స్ అవి తాగకుండా ఎలా తయారు చేయాలో నేర్పిస్తున్నాను. ముందుగా ఒక పెద్ద కళాయి తీసుకొని అందులోని కోరిన బీట్రూట్ వేసుకోవాలండి. ఇలాగే మీరు కోరిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేను బీట్రూట్ వేసాను. ఇలా చక్క సన్నగా గ్రేట్ చేసేసిన బీట్రూట్ మనం వేసేసుకోవాలి. ఇందులో నెయ్యి ఏం వాడక్కర్లేదండి. తర్వాత బెల్లం వేసుకోవాలి. దీనికి సరిపోయినట్టుగా బెల్లం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇందులో వెన్న నెయ్యి ఏమి అక్కర్లేదండి. ఇట్లా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని హైలో పెట్టేసుకోండి. కానీ దీన్ని ప మనం తయారు చేసినంతసేపు స్టవ్ దగ్గర ఉంటే మంచిది. చక్కగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది మీరు బయట అన్నీ కొనుక్కొని తినడం, తర్వాత మంచినీళ్ళు బదులు మనం ఈ కూల్ డ్రింక్స్ అవి తాగేయడం అసలు మంచిది కాదు. ముఖ్యంగా పిల్లలకి అసలు మంచిది కాదు, పెద్దవాళ్ళకి కూడా మంచిది కాదండి. అందుకోసం నేను ఈ వంటకం నేర్పిస్తున్నాను. ఇది ఏ షెఫ్ కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు తయారు చేయని వంటకం అండి. నేను మీకు నేర్పిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలకి బయట తిళ్ళు పెట్టడం మంచిది కాదు. ఈ ఎండాకాలం అనగానే మనం ఏం చేస్తామంటే కూల్ డ్రింక్స్ కానీ బయట దొరికే సాఫ్ట్ డ్రింక్స్ ఏవైనా కూడా ఇచ్చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మంచిది కాదు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడాను పెస్టిసైడ్స్ కలుపుతున్నారని, కొంత పర్సంటేజ్ కలుపుతున్నారని మీకు తెలుస్తుంది కదా. అలాంటివి ఏమి మనం ఉండకూడదు. అందుకని ఆరోగ్యకరమైన ఆరోగ్యకరంగా ఉంటుంది. తర్వాత నోటికి అస్సలు ఎండిపోవడం అంటూ ఉండదు, దాహం అనేది ఉండదనమాట. మాటి మాటికి మంచినీళ్ళు తాగినా హెవీగా అయిపోతుంది పిల్లలకి. దానివల్ల మనం ఏం చేస్తున్నాం అంటే భోజనం అది కూడా చేయడానికి ఇష్టపడడం లేదనమాట. అందుకోసమని మనం మామూలుగానే భోజనం చేయొచ్చు ఇట్లాంటివి మనం తిన్నామంటే కనుక. ఇప్పుడు మనం ఇందులో ఆమ్చూర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసానండి. ఎక్కువ పులుపు కావాలనుకున్న వాళ్ళు రెండు మూడు స్పూన్స్ వరకు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇట్లా ఆమ్చూర్ పౌడర్ వేసేసుకొని చక్కగా కలిపేలా చూసుకోండి. ఇప్పుడు తర్వాత దీని తర్వాత ముఖ్యమైన ఇంగ్రీడియంట్ చూపిస్తాను, అది మిస్ అవ్వకండి. వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం మా Nirathya's CookHouse ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ముఖ్యంగా ఆరోగ్యం కోసమేనండి మా ఛానల్ ఉద్దేశం, ఆరోగ్యం కోసమే. అందుకోసం చక్కటి ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కొంచెం గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళలో మనం ఒక తుమ్మ జిగురండి, ఒక టేబుల్ స్పూన్ తుమ్మ జిగురు, లేదు ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. తుమ్మ జిగురునే మనం ఎడిబుల్ గమ్ అంటామండి. ప్రతి షాప్లో ఆయుర్వేద షాప్స్లో దొరుకుతుంది. తర్వాత మళ్ళీ మనకి ఆర్గానిక్ స్టోర్స్ అన్నింటిలో కూడా దొరుకుతుందండి. ఈ తుమ్మ జిగురు కంపల్సరీ ఇందులో వేసుకోండి. ఎందుకంటే ఇది మనకి ఎండాకాలంలోని చ చల్లదనాన్ని ఇస్తుంది అనమాట శరీరానికి. అందుకోసమని తుమ్మ జిగురు చాలా మంచిది ఒంటికి. తప్పకుండా మీరు ఎక్కువ వేసుకున్నా కూడా దీనివల్ల మనకి అదర్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అంటే చెడు ఏం జరగదండి. ఆరోగ్యానికి మంచిది, దేహానికి మంచిది. అందుకోసం తప్పకుండా మీరు ఈ ఇంగ్రీడియంట్ మిస్ కాకుండా వేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇప్పుడు తయా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళేటప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడు మీకు వీడియోలో నేర్పి చూపిస్తాను. ఇది ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు ఇలా స్టవ్ మీద సిమ్లో వదిలేసేయండి. అప్పుడు కళాయి కంటుకోకుండా గట్టిగా తయారవుతుందండి. ఇంకా మెత్తగానే ఉంది, ఇంకా దగ్గరగా అయిపోవాలన్నమాట. అయిపోయినాక దాన్ని బాగా చల్లార్చాలి. చల్లార్చాక ఏం చేయాలో నేర్పిస్తాను. ముఖ్యంగా బీట్రూట్ గురించి నేను మీకు చెప్పనవసరం లేదు. అది ముఖ్యంగా రక్తానికి చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది ఇది. తర్వాత వేసుకున్న ఆమ్చూర్ పౌడర్ కూడాను పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందన్నమాట. మీరు బయట క్యాండీస్ కొనే బదులు ఇది మంచిది. ఇప్పుడు మనం కొంచెం వెన్న తీసుకోవాలండి. దాన్ని పక్కన పెట్టేసాను, ఒక అరగంట సేపైనా నానాలి. ఇట్లా ఒక పాత్రలోకి తీసేసుకొని వెన్న తీసుకోవాలండి చేతికి. చక్కగా వెన్న కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోండి. చూసారా కన్సిస్టెన్సీ? ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇలా గట్టి పడుతుంది అనమాట. మనకు గట్టి పడడమే కావాలి. దాన్ని ఇట్లా మెత్తగా చేత్తోని సాఫ్ట్గా చేసేసుకోండి. టెక్స్చర్ని చూసారా, ఇలా మెత్తగా చేసేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ బయట దొరుకుతాయండి మనకి స్టేషనరీ షాప్స్లోని. దానికి దీన్ని శుభ్రంగా చుట్టూ చుట్టేసండి. బయట చాక్లెట్స్ మాత్రం కొనకండి ఎప్పుడు కూడాను. మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి. చాక్లెట్స్ అయినా బిస్కెట్స్ అయినా కేక్స్ అయినా అన్నీ ఇంట్లో తయారు చేసుకోండి. దేనికి బయట మీరు ఆధారపడొద్దు, అది పిల్లలకి మంచిది కాదు. ఇప్పుడు మనం చక్కగాను ఇలా బటర్ పేపర్ తీసుకొని ఇలా చుట్టేసి చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే సరి, లేకపోతే చిన్న దారానైనా చుట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినండి. ఇది బయట కూడా పదిహేను రోజుల వరకు చక్కగా నిలవ ఉంటాయండి. ఎట్టి పరిస్థితుల్లో బయట వస్తువులు కొనొద్దు, సాఫ్ట్ డ్రింక్స్ కొనొద్దు. ఇలాంటివి తింటే నోరంతా కూడా ఎప్పుడూ తడితడిగా తేమగా ఉండి మీకు దాహం వేయదు, ఆరోగ్యానికి మంచిది. తర్వాత పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. Thank you.